హాయ్ అండి, నమస్తే. Welcome to ammucute channel. ఈరోజు వీడియో వచ్చేసి కీమా బిర్యానీ. సో మనకి టైం లేనప్పుడు ఫాస్ట్గా అయిపోవాలంటే ఈ విధంగా కుక్కర్లో చేసుకోవచ్చు అండి. ఎలా చేయాలో చూద్దామా? సో ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకుని అందులో కొద్దిగా ఆయిల్, నెయ్యి వేసుకుని బాగా హీట్ అయ్యాక హోల్ బిర్యానీ మసాలా వేసి ఫ్రై చేయండి. నెక్స్ట్ 2 ఉల్లిపాయల్ని చీలికల కింద కట్ చేసుకుని వాటిని కూడా ఫ్రై చేయండి. ఈ విధంగా కాసేపు ఫ్రై చేసిన తర్వాత 2 లేదా 3 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోండి. అందులోనే కొద్దిగా జీడిపప్పు పలుకులు కూడా వేసుకుని వాటిని కూడా బాగా ఫ్రై చేయండి. ఈ ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై అవ్వాలండి. అందులో కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టి మగ్గించుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులో 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. ఓకేనండి. సో ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత అందులో 2 టమాటోస్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వాటిని కూడా వేసి ఒకసారి బాగా ఫ్రై చేయండి. ఈ టమాటాస్ అనేవి బాగా మగ్గాలండి. అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి కాసేపు మగ్గించుకోండి. ఓకేనా? సో టమాటాస్ అనేవి మనకి బాగా మగ్గుతాయండి. ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టి మగ్గించుకోండి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకుని క్లీన్ చేసినటువంటి కీమాను వేసుకోండి. ఓకేనా? ఇది వచ్చేసి మనకి ఒక పావు కేజీ వరకు ఉంటుందండి. ఇలా వేసుకున్నాక గరిటెతో బాగా మిక్స్ చేయండి. సో ఆనియన్స్ అనేవి మొత్తం కలిసే విధంగా కీమాని హై ఫ్లేమ్లో పెట్టి ఒక 4 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేయాలి. ఓకేనా? సో ఆయిల్ క్వాంటిటీ తక్కువ అనిపిస్తే కొంచెం ఎక్కువ వేసుకోండి. నాన్ వెజ్కి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, బట్ నేనైతే కొంచెం తగ్గించాను. ఈ విధంగా వేసుకున్నాక మూత పెట్టి కాసేపు మటన్ని మగ్గించండి. ఓకేనా? సో మటన్ మగ్గడానికి చాలా టైం పడుతుందండి. మూత పెట్టి ఒక 6 మినిట్స్ పాటు మటన్ మగ్గించుకోండి. ఈ విధంగా మగ్గించిన తర్వాత ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసి అందులో కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసి బాగా ఫ్రై చేయండి. ఓకేనా? సో ఈ విధంగా బాగా ఫ్రై చేసిన తర్వాత సో ఆల్మోస్ట్ కీమా అనేది ఉడికిపోయింది కదండి. సో అందులో కొద్దిగా సాల్ట్, పసుపు, కారం, అదేవిధంగా ధనియా జీరా పౌడర్, నెక్స్ట్ బిర్యానీ మసాలా పౌడర్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేయండి. మసాలా మొత్తం మటన్కి పట్టే విధంగా బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒక టీ గ్లాస్ వరకు పెరుగు తీసుకుని తరక లేకుండా గరిటతో బాగా మిక్స్ చేయండి. ఓకేనండి. సో ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి 2 నిమిషాలు మగ్గించండి. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఒకసారి గరిటతో బాగా కలుపుకుని, సో ఈ టైంలో మనకి మటన్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. ఆల్రెడీ మనం 1 అవర్ పాటు నానబెట్టినటువంటి బాస్మతి రైస్ వేసుకుని గరిటతో బాగా మిక్స్ చేసుకోండి. ఓకేనా? ఒకసారి బాగా ఫ్రై చేయండి. 1 మినిట్ పాటు బాగా గరిటతో బాగా కలపండి. నేను వచ్చేసి 1 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నానండి. 1 గ్లాస్కి గ్లాసు పావు వరకు వాటర్ వేసుకోండి. ఓకేనా? ఈ విధంగా వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వండి.
ఓకేనా? సో ప్రెషర్ తగ్గాక కుక్కర్ ఓపెన్ చేయండి. ఫైనల్గా కీమా బిర్యానీ రెడీ అండి. సో వెంటనే గరిటతో కదపకండి, మనకి కొంచెం ప్రెషర్ అనేది కనిపిస్తుంది కదా. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత సర్వ్ చేసుకోండి. ఓకేనండి? చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.